మే రెండవ తేదీన దేశ ప్రధాని నరేంద్ర మోడీ అమరావతి పర్యటనకు వస్తూ ఉన్నారు.
ఐదు వందలు ఆరు వందల నలభై,
ఈ అమరావతి పర్యటన సందర్భంగా రెండో దఫా పనులని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది.
మూడు వేల ఐదు వందలు,
మొదటి దఫాసారి అమరావతి పనులు ప్రారంభించడానికి వచ్చినప్పుడు మోడీ గారు మట్టి నీళ్లు తీసుకొచ్చారు.
మూడు వేల ఐదు వందలు,
దాని కారణంగా రాష్ట్ర ప్రజలు ఘోరంగా అవమానానికి గురయ్యారు. ఇప్పుడైనా సరే నరేంద్ర మోడీ అమరావతితో పాటు కేంద్ర ప్రభుత్వ విభజన చట్టంలో పేర్కొన్నటువంటి అంశాలని అమలు కోసం ప్రకటన చేయాలి.
మూడు వందలు, మూడు వేల రెండు వందలు, మూడు వేల రెండు వందలు, మూడు వేల ఐదు వందలు,
వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి, దాంతోపాటు కడప ఉక్కు ఫ్యాక్టరీ, అమరావతికి ప్రత్యేక నిధులు కేటాయిస్తామని చెప్పి విభజన చట్టంలో పేర్కొన్నారు.
మూడు వందల నాలుగు, అరవై,
ఆ ప్రకారం నరేంద్ర మోడీ పర్యటన సందర్భంగా కడప ఉక్కు ఫ్యాక్టరీని Steel Authority of India Limited ఆధ్వర్యంలో అమలు నిర్మించేటటువంటి ప్రయత్నం మేము చేస్తామని చెప్పి మోడీ ప్రకటన చేయాలి.
ఐదు వందలు, నాలుగు వందల ఎనభై ఐదు, మూడు వందల తొంభై, తొంభై,
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సుదీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రిగా నేను పరిపాలించని రాష్ట్రాన్ని, నాకు అనుభవం ఉంది అని చెప్పి చెప్తున్నాడు.
మూడు వందల ఇరవై, మూడు వందల యాభై, మూడు వందల
డెబ్బై సంవత్సరాల వయసులోనే నేను ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పేటువంటి సీఎం గారు మోడీ గారిని ఒప్పించి ఈ హామీల్ని అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి.
మూడు వేల ఐదు వందలు, ఎనిమిది
ఇప్పుడు నరేంద్ర మోడీ కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని చెప్పేది ఏంటంటే, మేము ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు ఇప్పిస్తాం ప్రపంచ బ్యాంక్ నుంచి అని చెప్పి చెప్తున్నారు.
నలభై ఐదు వేలు,
అప్పిస్తే రాష్ట్ర ప్రజానీకం మీద భారం మళ్ళీ పడుతుంది. పన్నుల రూపంలో వచ్చేటువంటి డబ్బుల్ని మళ్ళీ ఆ అప్పులు కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
రెండు వందలు,
ఆ పద్ధతి కాకుండా అమరావతికి, కడప స్టీల్ ప్లాంట్కి, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి గ్రాంట్ రూపంలో ప్రభుత్వం డబ్బులు మంజూరు చేసేటట్టుగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి.
తొంభై, ఆరు వందలు, పదహారు వందలు, మూడు వేల ఐదు వందలు, రెండు వందల తొంభై,
ఆ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి నేతలు నరేంద్ర మోడీ గారితో ముందుగానే మాట్లాడి వాళ్ళ ఆయన్ని ఒప్పించి ఆ రోజు ప్రకటన చేసేటట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రెండు వేల ఏడు వందలు, పదమూడు వందలు,
ఈ ప్రకటన చేసేందుకు, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు మే రెండవ తేదీన కడప నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ సర్కిల్లో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయించింది.
పది యాభై, పద్దెనిమిది ఎనిమిది వందలు, ఏడు వందలు,
ఈ నిరసన కార్యక్రమంలో ప్రజానీకం కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎనిమిది యాభై, పది యాభై.